మంచి ముహూర్తం చూసుకుని నేను సంతానాన్ని పొందుతా, అప్పుడు వాడు మహర్జాతకుడు అవుతాడా లేదా గొప్ప రాజయోగాలు పడతాయా? ఇది మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, మనం నిర్ణయించిన సమయానికి సిజేరియన్ ద్వారా పొందినటువంటి సంతానం మీద గ్రహములు జ్యోతిష్య శాస్త్ర ప్రభావము ఉంటుందా ఉండదా? ఇది రెండో ప్రశ్న. ఈ విషయాన్ని ఒక మంచి యూట్యూబ్ ఛానల్, నేను కూడా ఆ ఛానల్ని బాగా ఫాలో అవుతాను, గొప్ప గొప్ప వాళ్ళందరినీ తీసుకువచ్చి ఆయన మంచి మంచి ప్రశ్నలు అడిగి చక్కని ఇంటర్వ్యూలు అవి చేస్తూ ఉంటాడు. అయితే వారి అపోహతో పాటు మనకి కూడా ఈ విషయం మీద అపోహ ఉంది కాబట్టి దీన్ని మనం నివృత్తి చేద్దాం. ముందు నేను ముహూర్తం పెట్టాను అన్నప్పుడు నేనేమి చతుర్ముఖ బ్రహ్మని కాదు, నేను అమ్మవారిని కాదు, నేను పరమేశ్వరుని అంతకన్నా కాదు, నేను కాదు, అసలు ఏ జ్యోతిష్యుడైనా సరే వాడేమీ చతుర్ముఖ బ్రహ్మ కాదు. కాబట్టి వాడి కర్మఫలాన్ని బట్టి ఆ పిల్లవాడు ఏమనుభవించాలో ఆ సమయమే వాడికి బుద్ధిలో స్ఫురించి ఆ సమయం చెప్తాడు. అర్థమైందా మీకు? కాబట్టి వాడు పుట్టే సమయం నిర్ణయించేది నేను కాదు, ఆపరేషన్ చేసి తీసే డాక్టరు కాదు, డబ్బిచ్చిన మీరు అంతకన్నా కాదు. కర్మఫలమే ఆ సమయాన్ని కూడా నిర్ణయిస్తుంది. ఇక్కడ మేమందరం లేదా నాలాంటి బోడిగాళ్ళందరూ కారణమే అవుతున్నారు తప్ప అది యథార్థము కాదు. ఆ సమయం బుద్ధిలో స్ఫురించేది వాడి కర్మఫలాన్ని బట్టే స్ఫురిస్తుంది. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం, వీళ్ళ మీద జాతక ప్రభావం పనిచేస్తుందా చేయదా అంటే ఖచ్చితంగా చేస్తుంది. ఎందుకు? అది జన్మించిన సమయాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకుని చెప్తున్నాం. అలాంటప్పుడు జన్మించిన సమయంతో పాటుగా గర్భంలో ఉన్నటువంటి 9 మాసాల కాలాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటున్నాం. ఈ 9 మాసాల్లో ఈ గర్భస్థ శిశువు సూర్యకాంతిని గ్రహిస్తున్నాడు, చంద్రకాంతిని గ్రహిస్తున్నాడు, మిగిలిన గ్రహముల యొక్క ప్రభావాన్ని పొంది తీరుతున్నాడు. కాకపోతే ఒక్క సమయం విషయంలో మాత్రం మనం అనుకుంటాం నేను మంచి సమయంలో సంతానాన్ని పొందాలి అని, మన భ్రమ. నేను అనుకుంటా నేను చాలా మంచి ముహూర్తం పెట్టాను వారికి, ఈ వీడు రాజయోగాన్ని పొందుతాడు లేకపోతే మహర్జాతకుడు, ఇది నా భ్రమే. నా బుద్ధిలో ఉండేది ఎవరు? అమ్మవారే. వాడి కర్మఫలాన్ని బట్టి ఆవిడ స్ఫురింపజేస్తుంది. లేదా నేను మంచి ముహూర్తం పెట్టుకుంటా, మత్తిచ్చే డాక్టర్ గారు రాకపోతే ముహూర్తం దాటిపోతుంది. ఏమైనా అవ్వచ్చు. ఏ సమయానికి పుట్టాలో ఎలా పుట్టాలో అది అలాగే జరుగుతుంది. ఇది సృష్టి ధర్మం. ఆపరేషన్ చేశాను అని డాక్టర్ అనుకోవడానికి లేదు, ముహూర్తం పెట్టాను అని నేను అనుకోవడానికి లేదు, డబ్బిచ్చి నేను చక్కని సమయంలో సంతానాన్ని పొందాను అని మీరు అనుకోవడానికి లేదు.